Day 1 of scalp acupuncture, motor area and sensor area and foot motor sensor area. So bedridden condition. Sir ఇప్పుడు ఈ ఫింగర్స్ లెఫ్ట్ వచ్చింది కదా, మీరు వాటిని మూవ్ చేయండి. ఫింగర్స్ మూవ్ చేయడానికి ట్రై చేయండి. No movement. కాళ్ళు కదిలించడానికి ప్రయత్నం చేయండి. Very mild movement in the second toe. Right, okay. Day 2 movement చేయండి. Very good.
నమస్కారం అండి. నా పేరు నానాజీ అండి. మా ఊరి సుకుమా, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చానండి హైదరాబాద్కి. సో నాకు 7 నెలల ముందు నవంబర్లో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. నా కండిషన్ నేను 0%లా ఉండిందండి. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చిందండి, ఒక సైడు నడవలేకపోయాను, అన్నం తినలేకపోయాను, ఆ పరిస్థితిలో ఉండేది. డాక్టర్ గారు ఏమన్నారంటే 0% ఇది మా వల్ల కాదు అన్నారు. అయితే మేము మా డాక్టర్ కిషోర్ గారు ఈ క్లినిక్లో ఎక్యుపంక్చర్ ట్రీట్మెంట్ తీసుకున్నా. నేను 6 సిట్టింగ్ తీసుకున్నానండి డాక్టర్ దగ్గర. సో అప్పుడు నాకు రికవరీ వచ్చింది. నేను అప్పటి నుంచి నడుస్తున్నాను, భోజనం చేస్తున్నాను, అంత మంచిగా హెల్తీగా అయినానండి. ఇప్పుడు నాకు చాలా బాగుంది.